రోజురోజుకి జనాలు పెరుగుతుండడంతో వానలు తరిగిపోతున్నాయి. కాంక్రీట్ జంగల్గా మారుతుండడంతో వృక్ష సంపద కనుమరుగవుతుంది. అయితే నగరాలకు దూరంగా ఉండే శివారులోనూ పచ్చదనం దూరమైంది. పర్యావరణం పరిరక్షించుకోవాల్సిన వారే పరిహాసంగా మార్చేశారు. ఇలాగే చేసుకుంటూ పోతే భవిష్యత్ పరిణామాలకు బాధ్యులెవరు? ప్రస్తుత పరిస్థితులకు కారకులెవరు? ఈ బాధ్యత ప్రభుత్వాలదా, ప్రజలదా అన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి.
కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ వర్షాకాలం వచ్చిన తర్వాత కంపల్సరీగా కూడా చెట్లు నాటాలని చెప్పేసి ఒక అటవీ దినోత్సవం రోజు కానీ లేదా ఏదైనా పర్యావరణ దినోత్సవం రోజు కానీ ఆ కార్యక్రమం చేస్తున్నారు. పెద్ద ఎత్తున దాదాపు కొన్ని వేల కోట్లు దీని మీద చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏంటంటే ఆ రోజు వరకు ఉన్నటువంటి ఆ కార్యక్రమాన్ని చేసి తర్వాత వాటిని పరిరక్షణ అనేది ఎవరు కూడా చేయకుండా వదిలేయడం వల్ల ఏంటంటే కొన్ని మంచి ఇచ్చే చెట్లు ఏంటంటే కొన్ని చనిపోతున్నాయి, పనికిరాని చెట్లు ఏదన్నా ఏది.
పర్యావరణాన్ని కాపాడాలని చెప్పే వాళ్లే దాన్ని ఉల్లంఘనకు పాల్పడుతున్నారన్నది జనాల నుంచి ఎదురవుతున్న వాదన. జాతీయ రహదారుల వెంట పచ్చని చెట్లను నరికేసి రోడ్లను విస్తరిస్తున్నారు. ఈ రోడ్ల విస్తరణ పనులు కాంట్రాక్టులు అన్నీ ఖరారు చేసేది ప్రభుత్వమే. ఇదే సమయంలో పర్యావరణ పరిరక్షణ కోసం ప్రత్యేక శాఖ నిర్వహించేది ప్రభుత్వమే. అయితే నగరాల్లో కాంక్రీట్ జంగల్ ఇప్పుడు పల్లెల వరకు విస్తరించింది. ఇది పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా తీసుకున్న నిర్ణయాలే అయినా దానికి ప్రత్యామ్నాయంగా చేపట్టాల్సిన చర్యలు మాత్రం ఈ ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఒక భాగం చెట్లు అనేది ఖచ్చితంగా కావాలి. చెట్లు వల్ల మనం బతుకుతున్నాం, మన వల్ల చెట్లు బతుకుతున్నాం. మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చి మనకు ఆక్సిజన్ వదిలే బతికిస్తున్నాయి అవి. అట్లాంటి వాటిని కాపాడవలసిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు బడ్జెట్ను వదులుతున్నాయి, వాటికి కూడా వదులుతున్నాయి. వాళ్ళు వచ్చి నాటుతున్నారు ఏదో.
మొక్క నాటిన వారిపైనే దానిని సంరక్షించాల్సిన బాధ్యత ఉంది. అయితే మొక్కల సంరక్షణలో మంత్రిత్వ శాఖలు ఉన్నా నామమాత్రంగానే మిగులుతున్నాయి. భవిష్యత్ తరాల మనుగడకు కీలకమైన పర్యావరణ పరిరక్షణపై ముందుండి నడిపించాల్సిన ప్రభుత్వాలు నామకే వాస్తే అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. అయితే ఈ నిర్లక్ష్యంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములే. భవిష్యత్ తరాలకు స్వచ్ఛమైన గాలి, పర్యావరణం అందించలేని నిస్సహాయ స్థితికి ప్రస్తుత నిర్లక్ష్యం తీసుకెళ్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు, ప్రతి పౌరుడు పర్యావరణ పరిరక్షణ తమ బాధ్యతగా భావించకపోతే భవిష్యత్ పెనుముప్పుగా మారడం ఖాయంగా కనిపిస్తుంది.